అయితే ఇప్పుడు మీరు ఇది ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ అంటే మీకు ఇది ఎలా వాడాలి ఏంటనేది మీకు ఒక వ్యక్తి అంటే ఇక్కడ మీకు ఈ ప్రోడక్ట్ ఇచ్చిన ఆయన అయితే వస్తారా మీ దగ్గరికి?
నా దగ్గరికి వస్తాడు, నా తోట చూస్తాడు గగన్ గారని.
ఓకే.
నాదెళ్ల బ్రహ్మయ్య గారు అని ఆయన యూట్యూబ్లో చూశాను నేను.
ఓకే.
ఆయన సజెషన్ నాకు ఇవ్వటం వల్ల నేను గగన్ గారిని నేను అప్రోచ్ అయ్యాను.
అప్రోచ్ అయ్యారు.
ఫస్ట్ మామిడి తోటకు వాడాను నేను. మిర్చి పంట ఈ సంవత్సరమే వేయటం. అంతకుముందు నాకు మామిడి తోట ఉంది. ఆ మామిడి తోటకి నేను వాడాను కాబట్టి దానికి నేను సూపర్గా దిగుబడి తీసుకున్నాను కాబట్టి నేను మిరప తోటకు కూడా వాడాను.
మిర్చి రైతుకి అయితే ఏ పంటకి ఏ ఎరువు అయితే లేదంటే ఎటువంటి ప్రోడక్ట్స్ వాడాలో అనేది ఒక రైతు గారి మాటల్లోనైతే మనం తెలుసుకుందాం. పల్నాడు జిల్లా దుర్గి మండలంలో ఉన్న ఈ ఒక గ్రామానికి అయితే ఒక మనం మిర్చి రైతు గారి దగ్గరికి అయితే వచ్చాం. ఇప్పుడు ఈ రైతు గారి మాటలోనే విందాం. అయితే ఇప్పుడు ఈయన ఏ ప్రోడక్ట్ వాడారు ఈ పొలానికి అని మీరు చూస్తున్నారు కదా పొలం అంతా. అయితే ఈ ప్రోడక్ట్కి ఈ పొలానికి ఏ ప్రోడక్ట్ అయితే వాడారు, ఈ ప్రోడక్ట్ వల్ల లాభం ఏమైనా ఉందా లేదా అనేది, అదేవిధంగా ఇంకా రైతులకి ఈయన ఇచ్చే సజెషన్ అనేది ఏమిటి ఆయన మాటలను తెలుసుకుందాం. సార్ మీ పేరేంటి సార్?
నా పేరు భీమా అమరయ్య, Durgi మండలం,
Okay ఓకే
దుర్గి విలేజ్. అయితే నేను గత 2 సంవత్సరాల నుంచి మామిడి తోటకి జయం మసాలా అని ఒక కేసీపీ బయోటెక్ వాళ్ళది వాడుతున్నాను.
ఓకే.
మామిడి తోట నాకు చాలా గ్రోత్ వచ్చింది, పూత అధికంగా వచ్చింది. పూత 90% మనకి పిందయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.
Okay.
దానివల్ల పిందె అయిన దాన్ని మనము కరెక్ట్గా ఇది ప్రతి పిందె కూడా గ్రోత్ అయ్యి ఒకే సైజు కాయ రావడానికి చాలా తోడ్పడింది నాకు ఈ జయం మసాలా.
Okay. Okay.
Plus KCP వాళ్ళది బయోకంపోస్టు నేను గ్రౌండ్కి వాడాను. ఇవి పూర్తిగా organic.
ఓకే. ఇప్పుడు ఈ ఒక ప్రోడక్ట్ వాడమని మీకు సలహా ఇచ్చింది ఎవరండి?
నాకు మా మండలంలో సేల్స్ ఆఫీసర్ గగన్ గారని మాకు సలహా ఇచ్చారు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ వల్ల మీకు ఉపయోగం అయితే ఉందండి?
ఆయన ప్రతిరోజు నా తోట దగ్గరకు వచ్చి మామిడి తోటకు కానీ మిరప తోటకు కానీ వచ్చేసి నాకు సూచనలు సలహాలు ఇస్తూ నన్ను మోటివేట్ చేశారు.
Okay.
చూడండి ఎలా ఉందో. ఇవి టమాటా మిర్చి అంటారు వీటిని.
ఓకే.
ఇవి చాలా అరుదుగా ఉండే పంట. ప్లస్ ఇదేమవుతుందంటే చాలా తెగుళ్ళు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
Okay.
కానీ ఈ జేమ్ మసాలా వాడటం వల్ల తెగులు శాతం చాలా తక్కువగా ఉంటుంది.
ఓకే.
మనకి కాయ గ్రోత్ బాగా వస్తుంది. వేరే తోటల్లో కంటే ఇక్కడ చాలా బాగా నీట్గా ఉంది. చూడండి, గమనించండి మీరు కావాలంటే. దీన్ని మటుకు వాడిన ప్రతి రైతు కూడా బాగుపడతాడని నేను గ్యారంటీ ఇస్తున్నాను.
అంటే ఇప్పుడు రైతులకి ఇప్పుడు ఇది ఒక ప్రోడక్ట్ అయితే మంచిది వాడొచ్చని మీరు సజెషన్ ఇస్తున్నారా?
100% నేను దీన్ని వాడుకోమని నేను సజెషన్ ఇస్తున్నానండి.
అయితే రైతులకైతే ఇది ఖచ్చితంగా ఒక నేస్తంలాగా అండ్ ఒక ఆపద్ బాంధవుడిలాగా ఖచ్చితంగా పనిచేస్తుంది అంటారు.
నేస్తము ప్లస్ పూర్తి organic.
పూర్తి organic, ఎటువంటి కెమికల్
మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు, ఇది ఎటువంటి కెమికల్ కాదు, పూర్తి organic
అంటే మా కోసం అంటే మిగతా రైతుల కోసం ఒకసారి చూపిస్తారా అవి? అంటే మీరు ఆ ప్రోడక్ట్ వాడిని ఏమన్నా ఉంటే
ప్రొడక్ట్స్ చూపిస్తాను. అవి ఒక్కొక్క లీటర్ వచ్చేసి ఒక 100 లీటర్లకి నీళ్ళల్లో కలుపుకొని మనం పిచికారీ చేయొచ్చు. ఎనీ పురుగు మందులతోటి, ఎలాంటి కెమికల్లతోటైనా కలుపుకొని మనం కెమికల్లో అయినా మనం మిక్స్ చేసుకొని వాడచ్చు.
అంటే ఎటువంటి కెమికల్ ఉండే ప్రోడక్ట్ అయినా వీటిని మిక్స్ చేసుకోవచ్చు. ఓకే. అండ్ KCP bio compost వారి జయం మసాలా.
జయ మసాలా దీనితో
ఓకే. అయితే ఇది దేంట్లో అన్నా కలుపుకోవచ్చు, దీనివల్ల అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఉండదు.
కెమికల్లో మనము ఇది మిక్స్ చేసి వాడచ్చు.
ఓకే. దీనివల్ల అయితే వేరే ఆ ప్రోడక్ట్కి అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అండ్ మొక్కకు కూడా ఖచ్చితంగా ఉండవు.
ఖచ్చితంగా పూత అధిక శాతం వస్తుంది. వచ్చిన పూత పిందెగా మారుతుంది. పిందె కాస్త బాగా ప్రతి కాయ కూడా గ్రోత్ వచ్చేటట్టు చూస్తుంది. చివరి కాయ కూడా అంటే లాస్ట్లో అంటే మనము మిరపకాయలు 2-3 కోతలకు వస్తాం కదా, చివరి కోతది కూడా గ్రోతే ఉంటుంది కాయ.
అంటే ఓకే.
ఫస్ట్ కాయ ఎలా ఉంటుందో చివరి కాయ కూడా అలాగే ఉంటుంది.
అంటే మొదటి కాయ ఎలా ఉంటుందో ఆఖరి కాయ కూడా అంతే ఎదుగుదలతో ఉంటుందని ఖచ్చితంగా మీరు చెప్తున్నారు. అంటే ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల మీరు అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే
అవును, బయో
ఇది ఇప్పుడు మనం మిగతా bio compost okay, KCP sugars విశిష్టతున్నారు.
కంపోస్ట్ KCP వాళ్ళది బయో కంపోస్ట్ నేను ఎకరానికి 1 టన్ను వరకు వాడాను.
ఓకే. ఇప్పుడు ఇది మరి మిగతా రైతులు దీన్ని పొందాలంటే ఏం చేయాలండి?
గగన్ గారిని సంప్రదించాలండి.
ఓకే. అదేవిధంగా అప్పుడు టమాటా మిర్చి అయితే చూసాం. ఇప్పుడు ఇది సురభి మిర్చి నాటు రకం. అయితే ఇప్పుడు ఇది ఏ విధంగా ఉందనేది ఇప్పుడు ఆయన మాటలోనే చెప్పండి సార్. ఇప్పుడు ఇది
ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక కోత కోసామండి.
ఓకే.
ఇది నాటు రకం సురభి వాళ్ళది, బాగా గ్రోత్ వస్తుంది కాయ కూడా.
ఓకే. ఈ సురభి కంపెనీ అండి.
సురభి కంపెనీ
ఓకే.
కళాస్ వాళ్ళది.
ఓకే.
కాయ కూడా చాలా పొడవుగా వచ్చింది. అంటే వేరే తోటలో కూడా నేను చూశాను కానీ
అది చూసారా? అయితే నేను కూడా అయితే చేత్తో పట్టుకొని చూడండి, నాకు అరచేయికి ఇలా ఫింగర్ దగ్గర వరకు అయితే వచ్చింది.
వేరే తోటల్లో కూడా చూశాను. అయితే జయం మసాలా వాడిన తోటకి మాత్రమే ఈ విధంగా పొడవుగా ఉంది.
ఓకే.
ఎందుకంటే అది అంత పనితనంగా ఉంటుంది. అందువల్ల మీరు ఖచ్చితంగా మిరప తోట వేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ జయం మసాలా వాడుకుంటే చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది అంటారు.